అరే బేటా, తూ కहाँ गया రే? అరే బేటా సిద్ధార్థ, అరే ఎక్కడ ఉన్నావురా? అరే బేటా, అరే నీది అమ్మకి నాకు షాదీ కే బాద్ అరే మేము పైన పడి కింద పడి కింద పడి కింద పడి చాలా కాలం తర్వాత అల్లాకి దయవల్ల పుట్టిన బేటాయిరా నువ్వు. అరే అర్ధరాత్రి అమ్మ పక్క నుంచి హైకు లేకుండా పోయావు కదరా బేటా. అరే ఇక్కడ ఇంతమంది మహారాజులు ఉన్నారు. అరే మాది బేటాని ఎవరన్నా చూచాకి మహారాజ్? అరే చూచాకి, అరే చూచాకి, చూచాకి, చూచాకి మహారాజ్, మన బేటాని చూచాకి మహారాజ్, చూచాకి చూచాకి మహారాజ్, మన బేటాని చూచాకి మహారాజ్. చూడా ముచ్చటగుండు చాలా చక్కగుండు, చూడా ముచ్చటగుండు చాలా చక్కగుండు, ఎన్నో వెతికిన గాని నా బేటా జాడాలి. చూచాకి, అరే చూచాకి, చూచాకి, చూచాకి మహారాజ్, మా బేటాని చూచాకి మహారాజ్. అరే బేటా, అరే నిధి కోసం తిరిగి తిరిగి అరే నాది హరిగిపోయిందిరా. అరే నీది జాడలేక మీది అమ్మ చుక్క నీరు తాక, అరే ఒక చిక్ని ముక్క కూడా లేక, అరే బక్క చిక్కి మంచానికి హడ్డగా పడింది బేటా. కొడుకు జాడ తెలియకనే వడి జడి జడి తిరిగి గుణగాడెందు కానారాడని కొడుకు జాడ కర్నూలు కాజీపేట కంబౌలిన్ కొండలకి తిరిగి కర్నూలు, కాజీపేట, కంభం, వినుకొండలకి తిరిగి, ముందుగా బనగాను పల్లె పాపి రెడ్డి పేటలకు తిరిగి కొడుకు జాడ తెలియకనే ఎందరెందరో దైవాలకి ముందుగానే ప్రశ్నలకి, ఎందరెందరో దైవాలకి ముందుగానే ప్రశ్నలకి సందేహం లేదు సాహెబ్, నీది కొడుకు ఉందని తెలిసి కొడుకు జాడ తెలియకనే. అరే బేటా, అరే నిధి కోసం నాగార్జున కొండకి, నంది కొండకి, కొడప్ప కొండకి, అరే గుత్తి కొండకి, అరే గుంటూరుకి, అరే ఇంటూరుకి, అరే నంబూర్కి, చెంబూర్కి, చెబ్రోల్కి, అరే అన్ని పట్టణాలకి తిరిగి తిరిగి నాది కాలు పట్టేసిందిరా బేటా. అయ్యా అల్లా. అరే బేటా, ఎక్కడా కనపడకపోతే వెనక్కి పోయి చూస్తున్నాను రా బేటా. అరే మహారాజ్, మాది బేటా తప్పిపోయింది మహారాజ్, మాది బేటా పోయింది మహారాజ్. అవును మహారాజ్. అరే జబ్బు గిబ్బు జంతా నాయ్ మహారాజ్, వాడు ఇంట్లోకి లేచిపోయినాడు మహారాజ్. అవును మహారాజ్. అరే మాది ఊరు మిడి మాల మహారాజ్.
ఊరు పేరు అడిగితే మిడిమాలం అంటారండి.
అరే గుస్సా కాకండి మహారాజ్, మాది భాష మీకు రాదు, మీది తెలుగు భాష రాదు మహారాజ్.
మా తెగులు కదా మరి.
అరే తెలుగు కాదు మహారాజ్, తెలుగు భాష మాకు రాదు అంటున్నాను మహారాజ్.
అంటే మూడు వారాలు అన్నమాట.
అవును మహారాజ్. అరే నాకి చాలా కాలంకి పిల్లలకి లేకపోతే అరే నాగూర్కి నాగపట్నం పోయి అరే నాగూర్ సాబ్కి ఏకి సలాంకి చేస్తే అరే నాది బీబీ ముఖి ముఖి ఏకి బెట్టని దించింది మహారాజ్. అవును మహారాజ్,
ఒక తెల్లవారి చేసింది, మరి రెండో చేస్తే రెండోది పెట్టడం.
అవును మహారాజ్. అరే అప్పటికే మాది మోకాలకి జారింది మహారాజ్. అరే ఓపిక మహారాజ్.
ఒక తెల్లవారిగా దారి
చెప్పండి మహారాజ్.
మీ వాడు ఎలా ఉంటుంది?
అరే వాడిది చూడాలంటే అరే పైది నాది చూడు, కిందది నా బీబీది చూడు మహారాజ్.
దెబ్బలు తిన్న మాట
అరే మహారాజ్ మీరు తప్పుగా అనుకోకండి.
మరి ఏంది పైన మీరు
అరే పైది నాది అంటే అరే నాది అంత అందంగా ఉంటాడు మహారాజ్.
నీ ముఖం అన్నమాట.
అవును మహారాజ్. అరే నా బీబీది కిందది అంటే నడుము అంత నాజుగ్గా ఉంటది మహారాజ్.
ఈ పొజిషను అంత అందంగా పుట్టాడు.
అవును మహారాజ్. అవును మహారాజ్. మహారాజ్ అరే వాటికి కిందకి చాలా పెద్దది మహారాజ్.
ఎట్లా పుట్టాడండి? ఏంటంటే
అరే మహారాజ్ కిందకి అంటే పాదాలు మహారాజ్, పై పాదాలు మహారాజ్. అవును మహారాజ్.
మంచి చంపు గలవాడు.
అబ్బో వాడి కాళ్ళు చూస్తే చీరాల హైవేకి గుర్తొస్తుంది మహారాజ్.
హైవే ఉన్నట్టుంటాయి అన్నమాట.
ఆ చాలా వంపులు సొంపులు సొంపులు వంపులుగా ఉంటుంది మహారాజ్. వయసు వయసు అరే వాడి వయసు హిది ఎంత మహారాజ్?
మరి వయస్సు
హిది ఎంత మహారాజ్?
ఏంది అక్కడి నుంచి అక్కడ పెడతావు?
అరే హిది మహారాజ్, హిది ఎంత? హిది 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 హిది.
అది 5
అరే అది హిది ఎంత మహారాజ్?
తలకాయలా?
అరే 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 గుస్స కాకండి మహారాజ్. అరే హిది ఎంత చెప్పండి మహారాజ్.
అది 5,
అరే ఈ రెండు హిట్టా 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 కలిపి చూడండి మహారాజ్.
2 5 10,
ఆ 10కి 2 మధ్యలో గుచ్చండి మహారాజ్.
అంటే రెండు రెండు తగిలియాలన్నమాట.
ఆ రెండు తగిలించండి.
12 సంవత్సరాలు.
ఆ 12 సంవత్సరాలు మహారాజ్.
సరే అయితే మరి మరి మీ వాడి కొరకు అక్కడక్కడ ఇస్తావులే.
అరే మావాడి కోసం అరే 1 గంటకి ఒంటి మిట్ట, అరే 2 గంటలకి రెండు చింతల, అరే 3 గంటలకి మొగలపాలెం, అరే 4 గంటలకి నువ్వు నాకిన పాలెం.
అబ్బో భలే స్పీడ్గా తిరుగుతున్నాడండి. బాగా
అరే అరే నువ్వు నాకిన పాలెం కదా మహారాజ్, నువ్వు నాకిన పాలెం. అరే 5 గంటలకి హనంగి,
దెబ్బలు.
6 గంటలకి అగ్రహారం, అరే 7 గంటలకి ఏడుగుండపాడు, అరే 8 గంటలకి ఆ కాళ్ళకు రెస్ట్ లేకుండా తిరుగుతున్నాం మహారాజ్.
ఏడు కూడా పాటు బాగా తిరుగుతున్నాడు. అవునా?
అరే 8 గంటలకి మెట్టువారి పాలెం చేరాం మహారాజ్. ఇక మాకు ఓపిక లేక అరే ఇక్కడ బస చేశాం మహారాజ్. అరే ఇక్కడ ఒక పెద్ద మనిషి మాకు ఎరుక మహారాజ్.
ఇక్కడ బజార్లో దొరికాడు.
పెద్ద మనిషి మాకు ఎరుక అంటే తెలుసు మహారాజ్. అరే పుల్లా సత్యనారాయణ గారు అరే మాకు బాగా పరిచయం మహారాజ్.
ఓహో,
అరే వాళ్ళకి ఇంటికి వస్తే మాకి హలాల్కి చేసి పెడతాడు మహారాజ్, బిర్యానీ హలాల్కి చేసి పెడతాడు.
అంత స్నేహం ఇద్దరికి.
అవును మహారాజ్. ఇప్పుడు ఎలా ఉన్నారు మహారాజ్?
మరి ఏమంటే తిన్నావా లేదా?
అరే మహారాజ్, మాది బేటా పోయిన కాడి నుంచి మాకు తిండి ఎక్కడా ఉన్నది మహారాజ్?
ఉండదు ఒక్కడే కదా.
అరే ఒక్క బేటా మేము సరిగా తినక అరే ఇక్కడ మెట్టు బ్రహ్మయ్యకి హోటల్కి చెప్పారు మహారాజ్.
అవును. ఓహో, మా బ్రహ్మయ్య గారు హోటల్కి పోయావు.
అవును మహారాజ్.
ఆహా.
అరే బ్రహ్మయ్య గారికి సాంబార్కి కాస్తా ఉంటే అరే జన్మము అక్కడ ఒక్కరు కూడా ఉండరు మహారాజ్. మొత్తం రావణ చెరువు కట్ట మీద చెంబులతో తిరుగుతారు మహారాజ్. అరే అంతా బాగా పెడతాడు మహారాజ్. అరే ఆయన హోటల్కి పోయి అరే 4 ప్లేట్లు ఇడ్లీ, 4 బకెట్లు సాంబార్, అరే 4 దోశ, 4 పూరి, అరే చాలా తక్కువగా తీసుకున్నాను మహారాజ్, చాలా తక్కువగా తీసుకున్నాను.
అదే తెల్లవారి తిరుగులు కాదు.
అవును మహారాజ్, అసలు నోటికే పోవటం లేదు మహారాజ్.
ఎట్లా పోతే ఇప్పుడు 4 గంటలు పోయారు.
అరే హది తిన్నా కాడి నుంచి అరే మాది వెనక పెద్ద పెద్ద సౌండ్స్ వస్తున్నాయి మహారాజ్.
ఏంది
అరే ఉండి ఉండి అని సౌండ్ వచ్చింది మహారాజ్.
నీ పేడ వదిలిపోయింది, ఏం చేస్తుంది?
అరే ఏదో వెనక బాంబు పేలిందని చూసాము మహారాజ్. అరే మాది ప్యాంటు 3 మూరలు పగిలిపోయింది మహారాజ్.
పేడ వదిలిపోయా.
అరే హది ప్యాంటు రామన్న చెరుకు జాడించి అరే చెరువుకు పోయి శుభ్రముగా రిను సోపు పెట్టి జాడించి అరే ఇక్కడ గొప్ప టైలర్ పేరుకి అడిగితే అరే కుర్రి సుబ్బారావు గారికి పేరు చెప్పారు మహారాజ్.
చెరువుకి వెళ్ళావు. ఆయన గొప్ప టైలర్.
అరే ఆయన దగ్గరకు వెళితే అరే పెద్ద క్యూ ఉన్నది మహారాజ్, ఎక్కడ నుంచి స్టేషన్ దాకా. అరే చినిగిపోయిన లంగాలు, అరే చినిగిపోయిన జాకెట్లు, అరే చినిగిపోయిన ప్యాంట్లు, ఊళ్ళో జనమందరూ ఆయన దగ్గర నిలబడ్డారు మహారాజ్. అరే నాది ప్యాంటు కుట్టడానికి 3 గంటలు పట్టింది మహారాజ్.
బాగా రష్గా ఉంది అక్కడ.
ఆ ఫుల్ రష్ లో ఆయన మర్చిపోయి 2 కాళ్ళు కలిపి కుట్టాడు మహారాజ్. ప్యాంటు 2 కాళ్ళు కలిపి కుట్టాడు.
అట్లాగే ఉండాలండి.
అట్లా ఉంటే కాలు ఎట్లా పడుతుంది మహారాజ్?
ఈ పెట్టదంటే ఈ పరిస్థితులు అయితే. తర్వాత ఏమైందండి?
అరే తర్వాత మేము చాలా వ్యాపారాలకి చేస్తున్నాం మహారాజ్.
వ్యాపారాలు
అవును మహారాజ్. అరే దుబాయ్కి సెట్టు సప్లై చేసేవాళ్ళం మహారాజ్.
ఏంది
దుబాయ్కి సెంటు సప్లై చేసేవాళ్ళం మహారాజ్.
దుబాయ్
దుబాయ్కి సెంటు సప్లై చేసేవాళ్ళం.
దేని మీదండి?
అరే షిప్పు మీద మహారాజ్, షిప్పు మీద.
పెద్ద వ్యాపారం షిప్ మీద.
అరే కొన్నాళ్ళ తర్వాత అరే సెంటు షిప్పు సముద్రంలో మునిగిపోయింది మహారాజ్, మునిగిపోయింది, బాగా గుచ్చుకుంది మహారాజ్.
దెబ్బేసిందండి.
అరే అది తర్వాత లుంగిల్క వ్యాపారం చేశాం మహారాజ్.
షిప్ వ్యాపారం పోయి లుంగిల దగ్గరికి వచ్చింది.
అరే లుంగిల్కి వ్యాపారం చేశాం మహారాజ్. అరే లుంగిల్కి వ్యాపారంలో బాగా లేచి ఆడింది మహారాజ్.
ఏం
అదే లాభాలు మహారాజ్, లాభాలు.
ఓ లాభం బాగా వచ్చింది.
అరే మాకు ఆశ ఎక్కువయ్యి అరే అక్కడి నుంచి లంగాలకి వ్యాపారం మొదలుపెట్టాం మహారాజ్.
సిట్టు వచ్చారా?
ఆ లంగాలకైతే బాగా సెల్సు ఉంటుందని లంగాలకి వ్యాపారం మొదలు పెట్టాం మహారాజ్. అరే లంగాలకి వ్యాపారంలో లుంగీకా లేచింది, లంగాలో దూరింది మహారాజ్, లంగాలో దూరింది.
పాతయా కొత్తయా?
అరే కొత్త లంగాలు కాదు మహారాజ్, సెకండ్ హ్యాండ్ పాత లంగాలు మహారాజ్.
ఇప్పుడు ఎవడన్నా కొన్నా సెకండ్ హ్యాండ్.
అరే ఒక్కడు కూడా కొనక మొత్తం మూటా కట్టి మూతుల చెరువులో పెట్టాము మహారాజ్.
అదేనా? అది అట్లా నష్టపోయావు. నవాబు గారు, మీరు చెప్పే నీతులు కన్నా కుర్రవాడు కంది మల్లయ్య పల్లిలో ఉన్నాడు, బ్రహ్మంగారు ఆస్థానంలో.
చెప్పండి మహారాజ్.
ఏమండి? ఏమండి, మీరు ఇప్పుడు ప్రస్తుతానికి ఏం చేస్తున్నారు?
చెప్పండి మహారాజ్. అరే అన్ని వ్యాపారంలో మేము మునిగిపోయిన తర్వాత అరే మేము మాది వృత్తినే ఎంచుకున్నాం మహారాజ్.
ఏ వృత్తి అది?
అరే మాది వృత్తి ఏకేకు సాయిబో దూదేకు సాయిబో, ఏకేకు సాయిబో దూదేకు సాయిబో, దూది దూరంగా పెట్టు దుమ్మురేపు సాయిబో, ఏకేకు సాయిబో ఏకేకు సాయిబో దూదేకు సాయిబో.
అంటే సూదేకే వృత్తి అనమాట.
అవును మహారాజ్, అవును మహారాజ్, దూదే కులం వాళ్ళము మహారాజ్.
సూదేకే కులం. సరే, మీ వాడు కంది మల్లయ్య పల్లిలో ఉన్నాడండి.
చెప్పండి మహారాజ్. ఏంది మహారాజ్, కంకి మల్కి పురములో ఉన్నాడా?
కంది మల్లయ్య పల్లి బ్రహ్మంగారు ఆస్థానంలో ఉన్నాడు.
అరే కంది మల్లయ్యపురంలో ఏమి చేస్తాడు మహారాజ్?
బ్రహ్మగారికి పాదసేవ.
అరే ఆయన పదాలకి ఏమన్నా జబ్బా మహారాజ్?
బ్రహ్మగారి పాదాలు జబ్బు చేస్తే ప్రపంచం మొత్తం పోయినాక
చెప్పండి.
శుశ్రూష.
ఓ శిష్యురికం చేస్తున్నాడా మహారాజ్? అరే మాఫ్ కీజియే మహారాజ్. అరే నేను వెంటనే కంది మల్కీపురము పోయి అరే బెమ్మయ్య గారికి దగ్గరకు పోయి నాది బేటాని తొక్కుపోతాను మహారాజ్.
మంచిది.
అరే మీరు మాకు ఖుషి చేసినందుకు అరే మీకు వెనక హెక్కి పెడతాను మహారాజ్, హెక్కి పెడతాను.
చేయడం అంటే మీ కొడుకు సంగతి చెప్పాడు, నాకు వెనక్కి ఎత్తి పెడతారు.
నై మహారాజ్, నైరా నై మహారాజ్, నై మహారాజ్, హెక్కి పెడతానంటే మీరు కొనుక్కోటానికి ఒక మంచి పరుపు కుట్టి పెడతాను మహారాజ్, కుట్టి పెడతాను,
అంటే పరుపు సూర్యక వాళ్ళు కనుక
మంచి పరుపు కుట్టి పెడతాను మహారాజ్.
మంచిది, పోయిరండి.
సరే మహారాజ్, సలాంలు. అరే అరంబి, అరే మన బేటా జడాకి తెలిసింది. అరే ఎక్కడా ఉన్నావే నీవు? అరే ఎక్కడ పోతివి రో సిద్ధ, నువ్వు ఎటుకు పోతివి రో సిద్ధ? ఎక్కడ పోతివి రో సీత, నువ్వు ఎటు పోతివిరో సీత? ఎటు పోతివిరో సీత, నువ్వు ఎటు పోతివిరో సీత? నీకోసం మేము వెతికి వెతికి కాళ్ళకి అరిగిపోయినాయి, మా కాళ్ళు అరిగిపోయినాయి. ఎక్కడ పోతివిరో సీత, నువ్వు ఎటు పోతివిరో సీత? అరే నీది అమ్మాకి, అరే నీది అమ్మాకి, నీది అమ్మాకి నువ్వు ఒక్కడివే. అరే ఎటు పోతివిరో సీత? ఏయ్, నీది అమ్మాకి ఒక్కడివేరా, నువ్వు ఎటు పోయినావు సీత? అరే ఆదామి, ఏమి చేస్తున్నావే నువ్వు ఇంతసేపు లోపల?
నాయనా సిద్ధ, పూజకు వేళ అయినది, పోయేదరము.
తండ్రి, అటులనే తండ్రి.
ఈరోజు మెట్టు హనుమంతరావు వారి జ్ఞాపకార్థం ఈ నాటకం ప్రదర్శించబడుతున్నది కాబట్టి వారి ఆత్మకి శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం.